Om Namo Venkatesaya. Welcome to my YouTube channel. Title చూడగానే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది, కుజస్తంభన. ఈ కుజస్తంభన ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండవ తారీఖున కుజుడు కర్కాటక రాశిలోకి నీచక్షేత్రంలోకి ప్రవేశించడంతో ప్రారంభమైంది. ఈ కుజస్తంభన దగ్గర దగ్గరగా అరవై నాలుగు రోజుల కాలం పాటు ఉన్నది ఏ రాశి వారికైనా సరే. ఈ కుజుడు మరలా ఈ రెండు వేల ఇరవై ఐదు జూను ఆరవ తారీఖు నాడు ఈ కర్కాటక రాశిని, నీచస్థానాన్ని, కుజస్తంభన అనేటువంటి దుస్థితిని వీడి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సింహరాశిలోకి ప్రవేశించేటువంటి కుజుడు వల్ల ప్రతి ఒక్కరికి కూడా చాలా రిలీఫ్ ఉంటుంది. ఎన్నో రకాల యోగాలు పొందగలుగుతారు. స్తంభించిన కుజుడు అంటే ముఖ్యంగా ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది చాలామందికి. కుజుడు వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు వచ్చి పడ్డాయి. ఈ కుజుడే చాలా ప్రధానమైన పాత్ర కూడా పోషించాడు చాలా రాసుల వాళ్ళకి, చాలా నక్షత్రాల వాళ్ళకి. అందులోనూ మీ వ్యక్తిగత జాతకాలలో కుజుని యొక్క దశ, కుజుని యొక్క అంతర్దశ నడుస్తూ ఉంటే, ఇక్కడ గోచారం ప్రకారంగా కర్కాటక రాశి యందు కుజుడు స్తంభించి దగ్గర దగ్గరగా అరవై నాలుగు రోజుల కాలం పాటు సంచరించేటువంటి ఈ కాలము చాలా పెను సవాళ్ళను తీసుకొచ్చింది. వ్యక్తిగతమైన వ్యక్తుల యొక్క జాతకాల్లోనే కాదు, దేశకాలమాన పరిస్థితుల్లో దేశ నాయకుల, దేశాధినేతలు, దేశ నాయకుల మధ్యన యుద్ధ ప్రభావానికి కూడా గల కారణమే ఈ కుజ స్తంభన. ఇలాంటి పరిస్థితులు మనం చూసాం. చాలా దేశాలు యుద్ధ సమర సన్నాహాలు కూడా చేసుకున్నాయి. కొన్ని దేశాలు యుద్ధాలు కూడా చేశాయి. అందులో మన భారతదేశం కూడా ఈ కుజస్తంభన ఉన్న ఈ సమయంలోనే యుద్ధం చేయక తప్పలేదు. విజయం అయితే వరించింది, విజయం వరిస్తుందని అందరికీ తెలుసు. కాకపోతే ఈ కుజస్తంభన యొక్క ప్రభావము అలాగే ఆరోగ్యం పట్ల కూడా అంతే. రక్తమాంసాలకి ఆధిపత్యం వహించేటువంటి కుజుడు, చాలామంది ఈ కుజుడు వ్యతిరేకమైన గ్రహంగా పనిచేస్తూ ఉండేటువంటి జాతకులు, నక్షత్రాలు గల వాళ్ళు అనేక రకాల సమస్యల పాలవుతూ ఉంటారు. ఇంకా ఆరోగ్యపరంగా చాలామంది సిక్ అయిపోయిన వాళ్ళు కనపడుతూ ఉంటారు మనకి. ఈ రకంగా ఈ కుజస్తంభన అనేక రకాల సమస్యల్ని తీసుకొచ్చింది. ఒక్క ఆరోగ్యమేనా అనుకుంటే ఒక్క ఆరోగ్యం కాదు, వ్యాపారంలో కూడా అంతే. కుజుడు భూమి కారకుడుగా చెప్పుకుంటూ ఉంటాం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమాప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అని చెప్పింది శాస్త్రం.
అంటే విద్యుత్ కాంతి, ఎలక్ట్రికల్లు, ఎలక్ట్రానిక్స్ వీటికి ఆధిపత్యం వహించేటువంటి వాడే కుజుడు. ఈ రంగాలలో పనిచేసేటువంటి వ్యక్తులు చాలా సమస్యలకు లోనై ఉంటారు ఈ యొక్క కుజస్తంభన సమయంలో. ఈ కుజునికి ప్రభావం కలిగిన వ్యక్తులు అంటే మృగశ నక్షత్ర జాతకులు, చిత్తా నక్షత్ర జాతకులు, ధనిష్ఠా నక్షత్ర జాతకులు కుజుని యొక్క జన్మ నక్షత్ర జాతకులుగా చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఎవరి వ్యక్తిగత జాతకాల్లో అయినా కుజుని యొక్క దశ కానీ అంతర్దశ కానీ నడుస్తూ ఉంటే ఈ కుజుడు గోచారం ప్రకారంగా స్తంభించి ఉన్న కారణం చేత మీ వ్యక్తిగత జాతకాలలో కుజుని యొక్క ప్రభావం ఏ మేరకు ఉంది అనే దానిని బట్టి ఆ సమస్యలు మీకు ఉత్పన్నమై ఉంటాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన చాలా సమస్యలు ఈ కుజుడు ద్వారా ఏర్పడే ఉంటాయి. చాలామంది ఈ భార్యాభర్తలు కుజస్తంభన వల్ల ఇబ్బందులు పడే ఉంటారు. ఎందువల్ల అంటే కొంతమందికి కళత్రకారక గ్రహము ఈ యొక్క కుజుడు సప్తమాధిపతి అయి ఉంటాడు, సప్తమ స్థానంలో ఉండి ఉంటాడు. ఆ సప్తమ స్థానం స్వక్షేత్రం అయి ఉండొచ్చు, లేకపోతే ఉచ్చక్షేత్రం అయి ఉండొచ్చు, నీచస్థానం అయి ఉండొచ్చు, మిత్రక్షేత్రం అయి ఉండొచ్చు. కాకపోతే ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండవ తారీఖున నీచ స్థానంలోకి కర్కాటక రాశిలోకి కుజుడు ప్రవేశించిన కారణం చేత కొంతమంది వ్యక్తులకి భార్యాభర్తల మధ్యన ఏవో మనస్పర్ధలు, ఏవో గొడవలు, ఏవో తగవులు, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే మౌన పోరాటం కూడా చేసేటువంటి వ్యక్తులు ఈ కుజస్తంభన వలన ఉండే ఉంటారు, చాలా సమస్య ఎదుర్కొనే ఉంటారు. అలాగే ముఖ్యంగా భూములకి సంబంధించి రియల్ ఎస్టేట్ రంగమే కానీ, అలాగే ఇళ్ళు కట్టుకోవటం, ఇళ్ళు కొనుక్కోవటం, ఇళ్ళు అమ్మటం, ఇలాంటి పనులు ఎందు కూడా చాలా ఇబ్బందులు, చాలా సమస్యలు ఎదుర్కొని ఉండే ఉంటారు ప్రతి ఒక్కరూ కూడా. సుమారుగా చూసుకుంటే ఇలాంటి వ్యాపారం చేసినటువంటి వ్యాపారస్తులు, అలాగే అనేక రకాల వ్యాపారాలు కూడా చాలా మందకొడిగా సాగి ఉంటాయి, స్తబ్దత కలిగి ఉంటాయి, సరైన నికరమైన లాభాలు సంపాదించక ఇబ్బందులు పడి ఉంటారు. ఇలా చెప్పుకుంటూ వెళితే కోర్టు కేసులు, గొడవలు, తగాదాల్లో కూడా విజయం సాధించలేక అపజయాలు పాలయ్యి, నిందలు పాలయ్యి అనేక రకాల సమస్యల వలయంలో చిక్కుకున్న వ్యక్తులు ఎంత చిన్న స్థాయి నుంచి ఎంత పెద్ద స్థాయి వరకు అయినా సరే కనబడుతూ ఉంటారు. ఆ సమస్యల వలయంలో వాళ్ళు కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఇలాగ చెప్పుకుంటూ వెళితే అనేక రకాల సమస్యలకి పులిస్టాపు ఈ కుజస్తంభన వేయటం వల్ల కనబడుతోంది. ముందు చెప్పుకున్నట్లుగా ఆరోగ్యం పట్ల అనేక రకాల సమస్యలకి ఒడిదుడుకులకి లోనయ్యి అనేక రకాల మందు బిళ్ళలు, అనేక రకాల ఇంజక్షన్లు, మెడిసిన్స్ వాడుతూ ఆరోగ్యం పట్ల ఇబ్బందులు పడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ కుజస్తంభన వీడిన తర్వాత ఈ జూన్ ఆరవ తారీఖున ఎప్పుడైతే కుజస్తంభన వీడిపోతుందో అప్పటి నుంచి మీకు ఆరోగ్యం కుదురుపడుతుంది.
మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఇతర గ్రహాల యొక్క ప్రభావం వేరు, కుజుని యొక్క ప్రభావం వేరు. కుజుడు పరాక్రమ గ్రహం, చాలా అద్భుతమైన గ్రహము. కుజుడు లాభించడం మొదలుపెట్టాడు అంటే కనుక చేసుకునేటువంటి ప్రతి పని కూడా అవలీలగా ముందుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ దైవబలాన్ని చెప్పుకుంటూ ఉంటాం. ఏ గ్రహం తాలూకా శక్తి సామర్థ్యాలు, ఏ గ్రహం తాలూకా వేరేవేరేటువంటి ఆ యొక్క ఉపయోగాలు ఆ యొక్క రాసుల గాల వాళ్ళకి, నక్షత్రాల వాళ్ళకి ఉంటూ ఉంటాయి. కాకపోతే కుజుడు చాలా ప్రత్యేకమైన గ్రహంగా చెప్పుకుంటూ ఉంటాం. సర్పగ్రహంగా కూడాను చాలా విపరీతమైన కోపం ఉంటుంది, తీవ్రమైన కోపం ఉంటుంది. కొంతమంది చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తారు, కొంతమంది చాలా దయార్థ హృదయంతో ఉంటారు. ఇట్లాగా కుజుడికి అనేక రకాల లక్షణాలు ఉన్నాయి. ఏ రకమైన లక్షణం చూసుకున్నా ప్రత్యేకత కలదిగా ఉంటుంది. ఇక్కడ జాలి చూసుకున్నా ప్రత్యేకతే, అలాగే కోపం చూసుకున్నా ప్రత్యేకతగానే ఉంటుంది. అలాంటి అద్భుతమైనటువంటి గుణాలు సకల గుణ సంపన్నుడుగా ఈ యొక్క కుజుడిని చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి కుజస్తంభన ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరవ తారీఖు నుంచి కుజుడు కర్కాటక రాశిలో నీచ స్థానాన్ని స్తంభన అనేటువంటి స్థితిని వీడి సింహరాశిలోకి ప్రవేశించడమే చాలా పెద్ద రిలీఫ్గా చెప్పుకోవచ్చు. మరి ఈ సింహరాశిలో కుజకేతువుల యొక్క సంచారం ఉన్నది. ఈ రెండు గ్రహాలు కూడా కుజవత్ కేతువు అని చెబుతూ ఉంటాం. ఇక్కడ కేతువు కూడా కుజుడిచ్చే ఫలితాలు ఇస్తుంటాడు కాబట్టి సింహరాశిలో సంచరించేటువంటి కుజుడు కొన్ని రాశుల వాళ్ళకి యోగాన్ని కలిగిస్తూ ఉంటే కొన్ని రాశుల వాళ్ళకి ఇబ్బంది కూడా కలిగిస్తుంటాడు. కాకపోతే ఓవరాల్గా గుర్తుంచుకోవాల్సింది, కుజస్తంభనం ఉన్నంత సమస్య మాత్రం ఉండదు. ఎప్పుడైతే ఈ కుజుడు స్తంభన అనేటువంటి స్థితిలోంచి బయటికి వచ్చి కుజస్తంభన వీడి ఈ సింహరాశులకి ప్రవేశించి సంచరిస్తూ ఉంటాడో సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టడమే కాకుండా వ్యాపారాలు సజావుగా ముందుకు సాగుతాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగం కూడా చాలా అద్భుతంగా సాగుతుంది. అలాగే జాయింట్ వ్యాపారాలు కూడా చాలా బాగా సాగుతాయి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. యుద్ధకాంక్ష తగ్గుతుంది ముద్దుగా. ఎందుకంటే ఈ యుద్ధకాంక్ష వల్ల ప్రతి ఒక్కరూ కూడా నష్టాన్ని చవిచూడాల్సిన పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుజుడు వల్ల యుద్ధకాంక్ష తగ్గిన సందర్భంలో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యక్తుల మధ్యన కూడా యుద్ధకాంక్ష ఉంటుంది, దేశాల మధ్యనే కాదు. ఇద్దరు వ్యక్తుల మధ్యన యుద్ధకాంక్ష ఏదైతే ఉందో ఆ ఇద్దరు వ్యక్తుల మధ్యన అపార్థాలు చోటు చేసుకోకుండా ఆ యొక్క యుద్ధకాంక్ష, యుద్ధ తీరి, అలాగే ఒకరినొకరు బాగా నిందించుకోవటము, ఈ సమస్యలు తగ్గుముఖం పడతాయి. పోలీస్ స్టేషన్లు, కోర్టులు, కేసులు, లాయర్లు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. సామరస్యంగా మీకు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ కుజస్తంభన వీడిన తర్వాత ఎవరు చేసినా సహాయం మీకు వెంటనే సఫలీకృతం అవుతుంది. పది మంది సహాయం చేయడానికి వచ్చినా అందులో కొన్ని బాగా సఫలీకృతం అయ్యి మీ వ్యక్తిగత జీవితాల్లో చాలా ఆనందాన్ని వెల్లివిరిసేటువంటి అవకాశం కనబడుతోంది. కాబట్టి ఈ కుజస్తంభన అనేటువంటిది అద్భుతమైనటువంటి దోషాలతో పాటుగా యోగాలు కూడా కొంతమంది తెచ్చిపెడుతూ ఉంటుంది. ఎందువల్ల పాపగ్రహం పాపస్థానంలో నీచ స్థానంలో కనుక ఉంటే కొంతమంది యోగాలను కూడా పొంది ఉంటారు. మరి ఆ యోగాలను పొందినటువంటి జాతకుల పరిస్థితి చూసుకుంటే ఇబ్బందికరంగా ఉండే అవకాశాలు కుజస్తంభన వీడిపోయిన తర్వాత ఉంటాయి. అయినప్పటికీ ఈ కుజస్తంభన వల్ల నూటికి తొంభై శాతం మంది ప్రజల యొక్క భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ రంగంలో కూడా మనం చూసే ఉంటాం, పిడుగులు పడి అనేక మంది ఇబ్బందులు పడ్డ పరిస్థితులు చూసాం. అగ్ని ప్రమాదాలు చాలా ఎక్కువగా జరిగిన సందర్భాలు మనం చూసాం ఈ కుజస్తంభనలో ఏప్రిల్ నెల దాటిన తర్వాత. ఇవన్నీ తగ్గుముఖం పడతాయి. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అద్భుతమైన రీతిగా విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్తు కూడా చాలా తెలివితేటలతోటి ఎగ్జామ్స్ రాస్తారు, మంచి మార్కులతో పాస్ అవుతారు. కుజుడు అనుకూలంగా ఉంటే ఆరోగ్యం సిద్ధిస్తుంది. ధైర్యము, పరాక్రమము మీ యొక్క వీటిలో మనకి కనబడుతూ ఉంటుంది ప్రత్యేకించి. అలాగే ఉద్యోగస్తులు చూసుకుంటే కొంతమందికి ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి, ఉన్నతమైన స్థానానికి వెళ్ళే అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో కనుక చూసుకుంటే ప్రమోషన్స్, అవార్డులు, రివార్డులు చాలా ప్రత్యేకించి కనబడే అవకాశము ఈ కుజస్తంభన వీడిపోయిన తర్వాత కనపడుతోంది. సింహరాశి యందు అంటే గ్రహరాజుగా చెప్పినటువంటి సింహరాశి యందు కుజుని యొక్క సంచారం అనేటువంటిది చాలా ఉన్నతమైన పదవులకు ఆర్జించడానికి, పదవులను అలంకరించడానికి, అలాగే మీ యొక్క ఆదాయాన్ని బాగా పెంచుకోవడానికి, వ్యాపారాన్ని బాగా విస్తరణ చేయటానికి, అలాగే ఆరోగ్యాన్ని కూడా బాగా కాపాడుకోవటానికి, ఆరోగ్యం మీకు స్వస్థత చేకూరడానికి, ఇలాగ అనేక రకాల సమస్యలతో పాటుగా కొంతమందికి వివాహం కూడా నిలిచిపోతుంది. వివాహం నిలిచిన వాళ్ళు వివాహాలు ముందుకు వెళ్ళి చక్కగా వివాహాలు కూడా జరిగి ఉన్నతమైనటువంటి పరిస్థితులు, ఆనందకరమైన జీవితం పొందేటువంటి అవకాశము ఈ కుజస్తంభన వీడిపోవటం ద్వారా ఉంటుంది సుమా అని చెప్పని మనం చక్కగా చెప్పుకోవచ్చు. ఇలాంటి సందర్భాలలో కుజుడు మీ వ్యక్తిగత జాతకాలలో ఎలాంటి ప్రభావం చూపిస్తున్నాడు అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీ పర్సనల్ హారోస్కోప్ అనాలిసిస్ చేయించుకోవాలి. మీలో ఎవరైనా మీ వ్యక్తిగత జాతకాన్ని నా ద్వారా అనాలిసిస్ చేయించుకోవాలనుకుంటే ఈ పక్కనే కనపడుతుంది, లేకపోతే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. దానికి తగిన రుసుము కూడా చెల్లించి జాతక పరిశీలన చేయించుకుని ఏదైనా దోషాలకి పరిహారాలు తెలియజేస్తే అవి కూడా చేయించుకుని మంచి భవిష్యత్తు పొందవలసిందిగా ఈ కార్యక్రమం చూస్తున్న మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా కుజస్తంభన వల్ల చాలా సమస్యలు తొలగిపోబోతున్నాయి. ఆనందకరమైన ఉన్నతమైన జీవితం పొందబోయేటువంటి వ్యక్తులుగా ఈ కుజుడికి సంబంధించిన వ్యక్తులు, కుజుని యొక్క దశ అంతర్దశనాదులు కలిగిన వ్యక్తులు ఉన్నతమైన జీవితాన్ని పొందారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు సుమా అని చెప్పని తెలియజేస్తూ తదుపరి కార్యక్రమంలో మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.